అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను మీ భార్గవి. ఈరోజు ఈ వీడియోలో దక్షిణ హరిద్వార్గా పిలువబడే స్వయంభూగా వెలిసిన శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారి ఆలయం గురించి ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూసినట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రావాలి అనుకుంటే తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేసేయండి. పదండి అయితే మనం ఆలస్యం చేయకుండా ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాం. స్వయంభూగా వెలిసిన శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందంటే విజయనగరం జిల్లా చీపురుపల్లిలో రామలింగాపురం అనే గ్రామంలో అయితే ఈ ఆలయం అయితే ఉందండి. ఈ ఆలయం వచ్చి విజయనగరం నుండి 36 కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా చీపురుపల్లి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ అమ్మవారి ఆలయం అయితే ఉందండి.
ఇప్పుడు ఈ ఆలయానికి వెళ్ళాలనుకునే భక్తులు ఏ విధంగా వెళ్ళాలన్నది చెప్తాను. ఏ ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారైనా సరే చీపురుపల్లి చేరుకోవాలండి. ఇక్కడి నుంచి ఆలయానికి 3 కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఈ చీపురుపల్లి నుంచి ఆలయానికి ఆటోలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటో చూద్దామండి. ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారికి విశిష్టమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారండి. అది కూడా మంగళవారం, శుక్రవారం అయితే విశిష్టమైన కుంకుమ పూజలు అయితే నిర్వహిస్తారండి. ఈ ఆలయంలో ఇక్కడున్న అమ్మవారికి ఒక విశిష్టత అయితే ఉందండి. ఎవరైతే ఈ ఆలయంలో 27 Pradakshinalu చేసి అమ్మవారిని దర్శించుకుంటారో వాళ్ళు తమ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ ఉన్న అర్చకులు అయితే చెప్తున్నారండి. ఇప్పుడు మనం శ్రీ మానసాదేవి ఆలయ స్థల పురాణం ఏంటో తెలుసుకుందామండి. పిన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతుల యొక్క గర్భంలో జన్మించిన శివ అనే నామధేయుని కలలో అమ్మవారు కనబడి, నాయనా, రోడ్డునకు ఉత్తరం వైపు ఉన్న మీ వ్యవసాయ భూమి పుట్టలో స్వయంభూగా వెలిగి ఉన్నాను. నన్ను పుట్టలోంచి బయటకు తీసి ప్రతిష్ఠించండి. నేను ఈ పుట్ట నుండి ఎన్నోసార్లు మీ పెద్దలకు ఎన్నో ఆనవాళ్ళని ఇచ్చాను, కానీ వారెవరూ నన్ను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈ 5 తరాలు యుగపుత్రుడైన నీకు అనుగ్రహిస్తున్నాను. నువ్వు నాకు ఆలయాన్ని 60 రోజుల్లో నిర్మాణం చెయ్యాలి. ఇలా చేసిన తరుణంలో నన్ను పుట్టలోంచి తీసి శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారిగా ప్రతిష్ఠించండి. అప్పుడు శివ అనే భక్తుడు ఈ విధంగా చెప్పాడంటండి. తల్లి, ఆలయ నిర్మాణం అంటున్నావు, అది సాధ్యమేనా? మాది వ్యవసాయ రైతు కుటుంబం, పేద కుటుంబం, మాకు ఆలయం నిర్మించడం సాధ్యమవుతుందా అని చెప్పాడంటండి. అప్పుడు తల్లి, నాయనా, అది మీకు సాధ్యమే. మీరు ఓం హీం షీం క్లీం హైం శ్రీ మానసాదేవియై నమః అనే మంత్రాన్ని జపం చేసి అలాగే ఆ పుట్ట చుట్టూ 27 సార్లు ప్రదక్షిణాలు చేస్తే ఆలయం నిర్మించడం సాధ్యమవుతుంది అని చెప్పారంటండి. అప్పుడు అమ్మవారు ఈ విధంగా పలికారంటండి. నేను ఆ పుట్టలో 12 పడగల శేష విగ్రహ రూపంలో ఉన్నాను. అలాగే శ్రీచక్రం రూపంగాను, జంట నాగులుగాను, 5 పడగల శేషముతో పంచలోహ విగ్రహంగా ఉన్నాను. ఏదైతే 12 పడగల శేషముతో ఉన్నానో ఆ విగ్రహాన్ని భూమిలో ఉంచి దాని మీద 5 శేషరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. వాటితో పాటు మిగతా ఉన్న విగ్రహాలను కూడా ప్రతిష్ఠించండి.
60 రోజుల్లో ఈ ఆలయం నిర్మాణం జరగాలి. ఎవరైతే ఈ ఆలయం చుట్టూ 27 ప్రదక్షిణాలు చేస్తారో వారి కోరికలు తీరుతాయి. ఈ ఆలయం విశిష్టత 27 ప్రదక్షిణాలుగా ప్రసిద్ధి పొందుతుంది. అమ్మవారు ఆదేశానుసారంగా ఎంతో మంది 27 ప్రదక్షిణాల ద్వారా వారి కోరికలు తీరినవి. ఇందు మూలంగా ఈ క్షేత్రం దక్షిణ హరిద్వారగా ప్రసిద్ధి చెందిందని మనకైతే స్థల పురాణం అయితే చెప్తుందండి. విన్నారు కదండి అమ్మవారి యొక్క స్థల పురాణం. మీరు ఎప్పుడైనా ఈ అమ్మవారి టెంపుల్కి వస్తే కనుక తప్పకుండా 27 ప్రదక్షిణాలు చేసి అమ్మవారిని దర్శించుకోండి. ఇప్పుడు మానసాదేవి అమ్మవారు ఏ విధంగా ఉన్నారో మీరు కూడా చూసి దర్శించుకోండి. చూశారు కదండి స్వయంభూగా వెలిసిన శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారి ఆలయం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం శ్రీ మానసాదేవి అయి నమః.